అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు అంటే ఇప్పుడు మనం ప్రపంచంలో ఎక్కడ తిరిగినా అండి, ఎక్కడ తిరిగినా, ఎక్కడ పోయినా, ఎన్ని జన్మలు ఎత్తినా, ఎంత ఉన్నా సరే ఆ దైవమే లాస్ట్కు దైవమే శాశ్వతం అండి. అంటే మనిషి ఇప్పుడు మన మానవ జన్మ అంటే ఒక మనిషి ఉన్నాడు ఇప్పుడు ఒక అంటే మనం ఎన్ని జన్మలు ఎత్తినా సరే అండి, ఎన్ని జన్మలు ఎత్తినా ఎంత తిరిగినా సరే మనం లాస్ట్కు రావాల్సింది ఆ భగవంతునికి అండి. మనం లాస్ట్కు అంటే అట్ the last end ఏంటంటే ఆ దైవంలో కనెక్ట్ అయిపోవడం. ఎంత తిరుగు నువ్వు ప్రపంచంలో ఎంత, ఇంకో ఒక్క విషయం అండి, ఇప్పుడు ఆ దైవం ఒక్కటి తెలిస్తే మనకు ప్రపంచంలో మొత్తం తెలిసినట్టే. అదొక్కటి తెలియకుండా ప్రపంచం మొత్తం తెలిసినా ఏం తెలియనట్టే. ఇది 100% షూర్. ఎందుకంటే ఇప్పుడు మనం ప్రపంచంలో ఎంత తిరిగినా దాని అనుభవం అయితే రాదండి. ప్రపంచంలో ఇప్పుడు అన్నీ ఉంటూనే ఉంటాయి, మనం రోజు చూసే చూస్తూనే ఉంటాం, చేసే చేస్తూనే ఉంటాం. అంటే ఆడతాం, పాడతాం, పని చేస్తాం, అన్నీ చేస్తాం ప్రపంచంలో. అంటే మామూలుగా అందరు చేసేది మనం చేస్తాం, కళ్ళకు కనిపించే కనిపిస్తున్నాయి. కానీ మనకు కళ్ళకు కనిపించింది మన అంతర్లోకం అండి. అంతర్లోకం అంటే కళ్ళు మూసి ధ్యానం చేస్తే కనిపిస్తుంది అంత మనకు నిజమైన దైవం ఏంది, నిజమైన స్థితి ఏంది, దాన్ని అసలు ధ్యానం అంటే ఏంది, ధ్యానం వల్ల లాభాలు ఏంది, ధ్యానం చేస్తుంటే చేస్తుంటే ఏమవుతుంది, ఎట్లయితుంది అనేది. అంటే దైవమే శాశ్వతం అండి ఎప్పటికైనా సరే. మనం మానవులు ఈ జన్మలలో మానవ జన్మల్లో ఎన్ని జన్మలు కొట్టుకోయినా, ఎన్ని కర్మలు చేసినా, ఎన్ని పాపాలు చేసినా, ఎంత చేసినా అండి, ఇంకా అంటే ఇప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు చచ్చిపోతాడు పుడతాడు, చచ్చిపోతాడు పుడతాడు, అట్లనే అవుతుంటుంది. కానీ లాస్ట్కు ఉంటుంది కదా, ఇక్కడ లాస్ట్కి ఈడ పోవాలని లాస్ట్కి ఏంటంటే ఇది దైవమే అండి. లాస్ట్కు ఆడికే వస్తారు ఎవరైనా సరే. ప్రపంచంలో ప్రతి మనిషి వచ్చేది అక్కడికే అండి. అక్కడికి వస్తేనే నిజమైన తెలుస్తుంది అసలు ఏంది ప్రపంచం, అసలు ఇదేంది, ఎట్లా క్రియేట్ అయింది, ఎప్పటి నుంచి క్రియేట్ అయింది, ఇది నిజమా మాయనా, ఈ ప్రపంచం మాయనా, ఈ ప్రపంచం మాయ, ఇట్లా మనకు అంటే ఒక్కొక్కటి నిజం తెలుస్తుంది అండి. నిజం తెలుస్తుంది మనం అంటే మనకు చేస్తుంటే చేస్తుంటే ఇంకా అసలు ప్రపంచం అంటే ఎట్లా నడుస్తుంది, ఏ శక్తితో నడుస్తుంది అంటే మనకు అప్పుడు అర్థమవుతుందండి. మనం ధ్యానం చేస్తుంటే చేస్తుంటే అరే ఇవన్నీ అశాశ్వతమే, శాశ్వతమైన ఒక్కటి దైవం అని అప్పుడు అర్థమవుతుంది. అందుకే అందరూ ఈ ప్రపంచంలో ఎంత తిరిగినా ఎంత చేసినా సరే రావాల్సింది అక్కడికే. అందుకే దైవమే శాశ్వతం అండి ఎప్పటికైనా సరే. ఎన్ని జన్మలు ఎత్తినా సరే, ఎన్ని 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 గడవనండి, ఎన్ని గడిచినా ఎంత చేసినా మనం రావాల్సింది అక్కడికే. ధన్యవాదాలు.